Hi friends, ఆకలి గొప్పదా ఆలోచన గొప్పదా అని అడిగితే ఆకలి అవసరాన్ని చూపిస్తుంటే ఆలోచన బతకడం నేర్పిస్తుంది. ఒక చిన్న ఆలోచన ఒక బిచ్చగాడి జీవితాన్ని మార్చేసింది. సమస్య గురించి ఆలోచిస్తే మనకు అడ్డంకులు మాత్రమే కనిపిస్తాయి. అదే పరిష్కారం గురించి ఆలోచిస్తే మార్గం దొరుకుతుంది. ఒక గొప్ప మార్గంలో ప్రయాణించి ఉన్నత స్థాయికి చేరుకున్న ఒక భిక్షగాడి స్టోరీ ఈరోజు మనం చెప్పుకుందాం. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాన్ని కూడా మార్చగలిగే ఎన్నో అద్భుతమైన కంటెంట్లతో మీ ముందుకు వస్తున్నాం. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము video పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కామెంట్ సెక్షన్లో మీ ఆలోచనలను, అభిప్రాయాలను కూడా మాతో పంచుకోండి. ఒక రైల్వే స్టేషన్ దగ్గర బిచ్చగాడు స్టేషన్కి వచ్చి పోయే వాళ్లను అడ్డుకుంటూ ఉంటాడు. అతనికి రోజు ఇదే పని. పొద్దున్నే స్టేషన్కి రావటం, అక్కడ ఉన్న ప్రయాణికుల దగ్గర భిక్షాటన చేస్తూ ఉండటమే అతని రొటీన్ పని. ఒకరోజు ఆ బిచ్చగాడు భిక్షాటన చేస్తూ ఉండగా స్టేషన్కి ఒక అందమైన అబ్బాయి వచ్చాడు. మంచిగా సూటు బూటు వేసుకుని చూడటానికి బాగా డబ్బున్నవాడిలాగా అతను కనిపించాడు. అతన్ని చూసిన వెంటనే బిచ్చగాడికి కళ్ళు మెరిశాయి. ఇలాంటి కోటీశ్వరుడి దగ్గర భిక్షాటన చేస్తే ఆ రోజు తన పంట పండినట్టే అని అతను అనుకున్నాడు. ఇంకేముంది, వెంటనే యువకుడి దగ్గరికి వెళ్ళి, బాబయ్య, చూడటానికి రాజువారిలా ఉన్నారు, కాస్త ఈ అభాగ్యుడికి బిచ్చం వేసి పుణ్యం కట్టుకోండి బాబయ్య అని అడుక్కున్నాడు ఆ బిచ్చగాడు. అప్పుడు ఆ కోటీశ్వరుడు, నువ్వు రోజూ ఇలాగే అందరి దగ్గర అడుక్కుంటూ ఉంటావా? ఇంతవరకు ఎవరికైనా ఎప్పుడైనా దానం చేశావా అని ప్రశ్నించాడు. ఇంతవరకు తనను ఈ విధంగా ఎవరూ అడక్కపోవడంతో ఆ ముష్టివాడు మొదట్లో ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత ఆ కోటీశ్వరుడు అడిగిన ప్రశ్నకు సమాధానంగా, అయ్యా, నా దగ్గరేముంది, నేనే అందరి దగ్గర అడుక్కుంటూ ఏదో ముష్టి సంపాదించుకుంటూ ఉంటున్నాను అని దీనంగా తన గోడు వెళ్ళబోసుకున్నాడు. అప్పుడు ఆ కోటీశ్వరుడు, నువ్వు ఎవరికీ ఇంతవరకు చిన్న సహాయం కూడా చేయలేదు, అలాంటప్పుడు ఇతరుల దగ్గర అడుక్కునే హక్కు నీకెక్కడిది? నేను ఒక బిజినెస్ మ్యాన్ని, నేను కేవలం బిజినెస్ మాత్రమే చేస్తాను. నీ దగ్గర నాకు ఇవ్వడానికి ఏదైనా ఉంటే దానికి బదులుగా మాత్రమే నీకు నేను ఏదైనా ఇస్తాను అని చెప్పి ఆ కోటీశ్వరుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. బిచ్చగాడు మాత్రం అతను చెప్పిన దాని గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఆ మాట అతని గుండెలను సూటిగా తాకింది. నేను ఇంతవరకు ఎవ్వరికీ ఎలాంటి దానమూ చేయలేదు, కాబట్టే నాకు తక్కువ బిచ్చం వస్తున్నట్లుంది అని ఆలోచించడం మొదలుపెట్టాడు ఆ బిచ్చగాడు. అయితే తాను కేవలం ఒక భిక్షగాడు కాబట్టి తన దగ్గర ఎవరికైనా ఇవ్వడానికి ఏమీ లేదు అని అతనికి అనిపించింది. అయితే ఎంతకాలం ఇలా ఎవరికీ ఏమీ ఇవ్వకుండా అడుక్కుంటూ బతకాలి అని కూడా అతను ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇలా బాగా ఆలోచించిన తర్వాత తనకు భిక్ష ఇచ్చే వ్యక్తికి ప్రతిఫలంగా ఏదో ఒకటి ఇస్తాను అని అతను డిసైడ్ అయ్యాడు. కానీ అతని మనసులో ఒక ప్రశ్న మిగిలే ఉంది. అదేంటంటే, తనకు భిక్షం వేసిన వాళ్ళకి ఏమివ్వాలి అని.
ఆలోచిస్తూ 2 రోజులు గడిపేశాడు. అయినప్పటికీ అతనికి ఎలాంటి సమాధానమూ దొరకలేదు. మూడవ రోజు అతను స్టేషన్ దగ్గర కూర్చున్నప్పుడు అతనికి కొన్ని పువ్వులు కనిపించాయి. ఆ స్టేషన్ చుట్టూ ఉన్న మొక్కలను గమనించి చూశాడు భిక్షగాడు. తనకు భిక్షం వేసిన వాళ్ళకి బదులుగా పువ్వులు ఇవ్వాలి అని ఆ క్షణంలోనే అతను డిసైడ్ అయ్యాడు. వెంటనే వెళ్ళి అక్కడ ఉన్న కొన్ని పువ్వులను కోసుకున్నాడు. ఆ తర్వాత తిరిగి అడుక్కోవడానికి స్టేషన్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎవరైనా సరే అతనికి భిక్షం వేస్తే అతను తనకు దానం చేసిన వాళ్ళకి పువ్వులు ఇచ్చేవాడు. జనాలు కూడా ఎంతో హ్యాపీగా ఆ పువ్వులను తీసుకోవటం మొదలుపెట్టారు. ఇలా ఆ భిక్షగాడు రోజూ పువ్వులు కోసి భిక్షకు బదులుగా పువ్వులను జనాలకు పంచటం మొదలుపెట్టాడు. కొద్ది రోజుల్లోనే చాలామంది తనకు భిక్షం వేస్తూ ఉన్నారు అని అతను గ్రహించాడు. అతనికి వస్తున్న ఆ భిక్షం కూడా చాలా పెరిగిపోయింది. దాంతో స్టేషన్ దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పువ్వులను అతను ఇస్తూ ఉండేవాడు. అతని దగ్గర పువ్వులు ఉన్నంత వరకు ఎవరో ఒకరు అతనికి దానం చేసేవారు. పువ్వులు అయిపోయిన తర్వాత తనకి ఒక్క రూపాయి కూడా దొరికేది కాదు. ఇలా రోజు ఇదే కొనసాగింది. ఒకరోజు బిచ్చగాడు అడుక్కుంటూ ఉన్నప్పుడు ఇంతకు ముందు తనకు సలహా ఇచ్చిన కోటీశ్వరుడు ఒక ట్రైన్లో కూర్చుని ఉండటం చూశాడు. ఆ కోటీశ్వరుడు చెప్పడం వల్లే ఇప్పుడు భిక్షగాడు పువ్వులను ఇవ్వటం మొదలుపెట్టాడు. వెంటనే ఆ కోటీశ్వరుడైన యువకుడి దగ్గరకు వెళ్ళి, బాబయ్య, ఆ రోజు మీరు నాకు భిక్ష వేయాలి అంటే ఏదో ఒకటి నేను ఇవ్వాలి అని అన్నారు కదా, నా దగ్గర ఇప్పుడు పువ్వులున్నాయి. మీరు నాకు భిక్ష వేశారంటే నేను అందుకు బదులుగా మీకు పువ్వులు ఇస్తాను అని అడుక్కున్నాడు. వెంటనే ఆ కోటీశ్వరుడు భిక్షగాడికి కొన్ని చిల్లర డబ్బులు వేశాడు. ఆ భిక్షగాడు అతనికి పువ్వులిచ్చాడు. భిక్షగాడిలో వచ్చిన మార్పు ఆ కోటీశ్వరుడికి చాలా నచ్చింది. అతను ఎంతో సంతోషంగా, ఈరోజు నువ్వు కూడా నాలాగే ఒక బిజినెస్ మ్యాన్గా మారిపోయావు అని నవ్వుతూ చెప్పి స్టేషన్లో దిగిపోయాడు. అయితే ఈసారి ఆ కోటీశ్వరుడి మాటలు భిక్షగాడి హృదయాన్ని తాకాయి. ఈ కోటీశ్వరుడు చెప్పిన మాటల గురించి అతను పదే పదే ఆలోచించాడు. తనను ఒక బిజినెస్ మ్యాన్తో పోల్చి చూసిన ఆ కోటీశ్వరుడి మాటలను తలుచుకుంటూ చాలా సంతోషించాడు ఆ ముష్టివాడు. సక్సెస్కి తాళం చెవి తన చేతుల్లోనే ఉంది అని, తన జీవితాన్ని మార్చుకోవటం సాధ్యమవుతుంది అని ఆ భిక్షగాడికి అర్థమైంది. అతను ఉత్సాహంగా ఆకాశం వైపు చూసి, ఈ రోజు నుండి నేను భిక్షగాడిని కాదు, నేను కూడా అందరిలాగే వ్యాపారం చేస్తాను, నేను కూడా ధనవంతుణ్ణి అవగలను అని గట్టిగా అరిచాడు. అతని అరుపులను, అతని ప్రవర్తనను చూస్తున్న జనాలకు ఆ బిచ్చగాడికి పిచ్చి పట్టింది అనుకున్నారు. మరుసటి రోజు నుండి అతను ఆ స్టేషన్లో మళ్లీ కనిపించలేదు. కానీ ఒక 6 నెలల తర్వాత నీట్గా బట్టలు వేసుకుని హూందాగా కనిపిస్తున్న ఇద్దరు వ్యక్తులు ఒకే ట్రైన్లో ట్రావెల్ చేస్తూ ఉన్నారు. వారిలో ఒక వ్యక్తి మరొక వ్యక్తిని చూసి, నువ్వు నన్ను గుర్తుపట్టావా అని అడిగాడు.
రెండవ వ్యక్తికి ఆ మొదటి వ్యక్తి ఎవరో గుర్తుకు రాలేదు. వెంటనే తనకు తెలీదు అని తల అడ్డంగా ఊపాడు. అప్పుడు ఆ మొదటి వ్యక్తి, నీకు నేను గుర్తులేనా? మనం మూడవసారి కలుసుకుంటూ ఉన్నాం అని నవ్వుతూ చెప్పాడు. ఏంటి, మనం ఇప్పటికే రెండుసార్లు కలుసుకున్నామా? నాకు మీరెవరో అస్సలు గుర్తుకు రావటం లేదు, ఆ రెండవ వ్యక్తి అయోమయంగా చెప్పాడు. దానికి మొదటి వ్యక్తి నవ్వుతూ, మనం ఇంతకుముందు రెండుసార్లు ఇదే రైల్లో కలుసుకున్నాం. జీవితంలో నేనేం చేయాలో మీరు మనం కలుసుకున్న మొదటిసారి చెప్పారు. రెండవసారి కలుసుకున్నప్పుడు నేను ఎవరో నాకు గుర్తు చేశారు. ఆ తర్వాత నా జీవితమే మారిపోయింది. నా జీవితాన్ని మీరే పూర్తిగా మార్చేశారు. ఒకప్పుడు నేను ఇదే రైల్వే స్టేషన్లో అందరినీ అడుక్కుంటూ ఉండేవాణ్ణి. కానీ ఇప్పుడు నేను ఒక గొప్ప వ్యాపారవేత్తగా మారాను అంటే దానికి కారణం మీరే అని నవ్వుతూ చెప్పాడు ఆ రెండవ వ్యక్తి. అతను మరెవరో కాదు, ఆ రైల్వే స్టేషన్లో ఎప్పుడూ అడుక్కుంటూ ఉండే భిక్షగాడు. భిక్షగాడు చెప్పిన మాటలు వినగానే ఆ కోటీశ్వరుడు ఆశ్చర్యపోయాడు. నువ్విప్పుడు వ్యాపారవేత్తగా మారిపోయావా? ఇంతకీ ఏం వ్యాపారం చేస్తున్నావు అని ఆసక్తిగా అడిగాడు. నేను ప్రస్తుతం పూల వ్యాపారం చేస్తున్నాను. దాని పని మీదే ఇప్పుడు వేరే సిటీకి వెళ్తున్నాను. మీరు మనం మొదటిసారి కలుసుకున్నప్పుడు నాకు ప్రకృతి నియమం గురించి చెప్పారు. దాని ప్రకారం మనం ఎవరికైనా ఏదైనా ఇచ్చినప్పుడే మనకు ఏదైనా వస్తుంది. ఈ ప్రకృతి కూడా బిజినెస్ లాంటిదే. ఆ విషయం నాకు స్వయంగా అర్థమైంది. అప్పటి నుండి నేను కూడా ఎదగాలి అని అనుకోవటం మొదలుపెట్టాను. రెండవసారి కలిసినప్పుడు నేను ఒక గొప్ప వ్యాపారవేత్తగా మారిపోయాను అని మీరు చెప్పారు. అప్పుడు నా మీద నాకు గౌరవం కలిగింది. నేను కూడా వ్యాపారం చేయగలను అని నాకు అర్థమైంది. జనాలు కూడా నాకు ఎందుకు దానం చేస్తున్నారో తెలిసొచ్చింది. వాళ్ళు నాకు దానం చేయటం లేదు, నా పువ్వులకు డబ్బులు ఇస్తున్నారు అనే విషయాన్ని గ్రహించాను. ఎందుకంటే చాలా తక్కువ ధరకే వాళ్ళకి పువ్వులు దొరుకుతూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరూ నా దగ్గరే పువ్వులు కొనుక్కుంటూ ఉన్నారు. వాళ్ళ దృష్టిలో నేను వ్యాపారం చేస్తూ ఉన్నప్పటికీ నా దృష్టిలో మాత్రం నేను బిచ్చగాడిగానే ఉండిపోయాను. ఎప్పుడైతే మీరు నాకు నేను ఒక వ్యాపారవేత్తను అని చెప్పారో అప్పుడే నా జీవితం మారిపోయింది. నేను కొంత డబ్బును సేవ్ చేసుకుని ఆ డబ్బుతో పువ్వులు కొనుక్కున్నాను. ఆ తరువాత చిన్న పూల వ్యాపారిగా మారాను. మెల్లమెల్లగా ఇప్పుడు ఒక పెద్ద వ్యాపారిగా మారిపోయాను అని జరిగిందంతా చెప్పాడు ఆ బిచ్చగాడు. కోటీశ్వరుడు చాలా సంతోషించాడు. ఈ కథ నుండి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద వ్యాపారవేత్తలందరూ కూడా ఇలాంటి నియమాన్ని ఉపయోగించడం ద్వారా మాత్రమే విజయం సాధించారు.
అదే ఫార్ములాని ఆ వ్యాపారవేత్త తెలిసో తెలియకో ఆ బిచ్చగాడికి కూడా చెప్పాడు. దాని ప్రభావం అతని జీవితంలో స్పష్టంగా కనిపించింది. అతని ఆలోచన విధానం కూడా మారిపోయి అతని జీవితమే మారిపోయింది. మన ఆలోచనలను మార్చుకుంటే మన జీవితంలో ఏదైనా సాధించవచ్చు అని ఈ చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాం. మనల్ని మనం తక్కువ చేసుకుంటూ ఎప్పుడూ చిన్నబుచ్చుకుంటూ ఉంటే ఎప్పటికీ కూడా మనం ఎదగలేం. ఇప్పటికైనా విజయం సాధించాలి అంటే మీ ఆలోచనలను మార్చుకోండి. మీ ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుంటూ పట్టుదలతో కృషి చేసి విజయం సాధించండి. Thanks for watching.